Hi friends, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ని మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, మనం కంప్యూటర్ని ఫాస్ట్గా షట్ డౌన్ చేయాలన్నా ఫాస్ట్గా ఆన్ చేయాలన్నా మనం ఏంటంటే ఇక్కడ షట్ డౌన్ చేసే బదులు hibernate అనే ఆప్షన్ యూస్ చేస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడ మనం windows 10 చూసినట్టయితే ఇక్కడ చూడండి, పవర్ని ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ నాకు దీనిలో hibernate అనే ఆప్షనే లేదు. ఓకే, మరి నేను దీన్ని ఎలా తెచ్చుకోవచ్చు అని అంటే చూడండి, దానికోసం మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసుకుని సెర్చ్ చేయండి పవర్ ఆప్షన్స్ అని. ఓకే, పవర్ ఆప్షన్స్ అని టైప్ చేసిన వెంటనే మీకు పవర్ ఆప్షన్స్ వస్తాయి. దీనిలోకి వెళ్ళిపోండి. దీనిలోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడండి, choose what the power button do అని చూసారా, దీన్ని క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ hibernate అనే ఆప్షన్ చూసారా, దీన్ని ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఇది టిక్ అవ్వట్లేదు చూసారా. ఎందుకు అంటే పైన ఇక్కడ ఇది చూసారా, change settings that are currently unavailable అని చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మనకు ఏమేమి సెట్టింగ్స్ అయితే అన్అవైలబుల్ ఉన్నాయో అవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, దీన్ని క్లిక్ చేయండి, ఏది hibernate. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ దీన్ని సేవ్ చేంజెస్ ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టార్ట్ క్లిక్ చేసి ఇక్కడ పవర్ని ప్రెస్ చేసినట్టయితే దీనిలో మీకు hibernate అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.